జాబ్ కోసం వచ్చిన నా మేనకోడల్ని ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు కొడుకు మా మేనకోడల్ని హెరాస్మెంట్ చేసి, మోసం చేసి, మోసగింపు మాటలతో నానా ఇది చేసి, హెరాస్మెంట్ చేసి అన్యాయంగా నా మేనకోడల్ని ఆత్మహత్య చేసేలాగా ప్రేరేపించి, బెదిరించి ఇది చేశాడు. ఇలా చేస్తున్నారని చెప్పి తండ్రికి చెప్పినా కూడా తండ్రి కేసు పెట్టుకోండి అని చెప్పి ఆయన మాట్లాడారు. కాబట్టి ఈ విషయం గురించి మనం చైతన్యపురి పోలీస్ స్టేషన్లో మేము రిపోర్ట్ చేశాము. చైతన్యపురి సిఐ గారు, స్టాఫ్ అందరూ కూడా మా నా మేనకోడలికి జరిగిన అన్యాయాన్ని అన్యాయానికి న్యాయం చేకూర్చగలరని సవినయంగా మనవి చేస్తున్నాను. ఈ విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి అరాచక శక్తులు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి ఎన్ని చట్టాలు తెచ్చినా కూడా ఇలా జరుగుతూనే ఉన్నాయి. నా మేనకోడలు ఇవాళ అన్యాయం అయిపోయింది. రేపన్న రోజున నా కూతుర్లు కానీ మేనకోడళ్ళు కానీ ఏ ఆడపిల్ల కూడా అన్యాయం జరగకుండా ఉండాలని నేను ఈ పోలీస్ శాఖ వారికి సవినయంగా మనవి చేసుకుంటూ మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటాను.
చెప్పేసి ఈ ఆలుబాక విలేజ్, వెంకటాపూర్ మండలం, ములుగు డిస్ట్రిక్ట్ అని అతను ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా దగ్గర. ఆ కంప్లైంట్ నిమిత్తం సారాంశం ఏమనగా, వాళ్ళ కూతురు సాహితి ఇరవై ఆరు సంవత్సరాలు, MBA చదువుకుంది. జాబ్ సెర్చింగ్ గురించి హైదరాబాద్ వచ్చి గత రెండు నెలల నుంచి చైతన్యపూర్ లిమిట్స్లో లక్ష్మీ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నది, ఉంటూ జాబ్ సెర్చింగ్ చేస్తున్నది. నిన్న ఒకటిన్నర గంటల ప్రాంతంలో ఆమె తన రూమ్లో ఎవరు లేని సమయంలో ఉరి వేసుకొని, ఫ్యాన్కి ఉరి వేసుకొని చనిపోయింది. అట్టి విషయంపై మేము one seventy four C R P C F I R చేసి ఆ యొక్క డెడ్ బాడీని ఉస్మానియా మార్చురీకి తరలించడం జరిగింది. అట్టి విషయంలో ఇప్పుడు పిఎంఈ కూడా జరుగుతుంది. తర్వాతకి వాళ్ళ అమ్మ నాన్న చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తి మీద అనుమానం వ్యక్తపరుస్తున్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరైనా తప్పని తెలిస్తే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకునబడును.
లిటర్లు ఏమైనా దొరికాయి సార్ సూసైడ్ లెటర్?
లెటర్లో ఏం దొరకలేదు. వాట్సాప్ చాట్ ఉన్నది. వాట్సాప్ చాట్ని పరిశీలించాలి. కాల్ కాల్ రికార్డ్స్ పరిశీలించాల్సి ఉంది. ఐ విట్నెస్లు, వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇంకా విచారించాల్సి ఉంది. అవన్నీ విచారణ అయిపోయిన తర్వాతకి ఎవరైనా బాధ్యులు ఉంటే వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకొని.